గిర్ ఆవు వచ్చేసి తెలంగాణ vikarabad district, Marpalli mandal, Kotlapur village. 6 నెలలు అవుతుందంట ఈయన, 3 నెలలు సూలున్నదంట. 6 महीने हो गई बच्चा दिया, 3 महीने गाभन है, 3 మంత్స్ ప్రెగ్నెంట్. 45,000 రేట్ చెప్తున్నాడు, 45,000, 45,000. వాళ్ళ నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.